పవిత్రమైన భీమానది ఒడ్డున ఎంతో అందంగా నిన్న ఆలయమే క్షేత్రం. ఈ క్షేత్రం గురించి తెలుసుకుందాము. ఒకప్పుడు ఈ ప్రాంతంలో పుండరీకుడు అనే వ్యక్తి ఉండేవాడు. దురలవాట్లకు బానిసయి తల్లిదండ్రులను ఎంతో వేధించేవాడు, ఇతరులను దూషించేవాడు. అలాంటి పుండరీకుడు ఒకరోజు ఒక స్వామీజీ మాటలకు ప్రభావితుడై తనను తాను మార్చుకోవాలని నిర్ణయించుకొని ఆధ్యాత్మిక చింతనకు సిద్ధమయ్యాడు. అయినా అతడిలో ఎలాంటి మార్పు రాకపోవడంతో మళ్ళీ స్వామీజీని కలిశాడు. ఈసారి ఆ స్వామి సలహాతో తల్లిదండ్రుల సేవకు ప్రాధాన్యం ఇవ్వమని చెప్పాడు. పుండరీకుడు ఆ విధంగానే తల్లిదండ్రులకు ప్రాధాన్యత ఇవ్వడము మొదలుపెట్టాడు. క్రమంగా పుండరీకుడిలో మార్పు వచ్చింది. ఊరి వాళ్ళు అతడి భక్తిని, తల్లిదండ్రులు తీరుని చూసి అభిమానించడం ప్రారంభించారు. ఇది జరిగిన కొన్నాళ్లకు కృష్ణుడు భీమా నది ఒడ్డుకు వెళ్ళి అక్కడ ఆ తర్వాత పుండరీ పుండరీకుడిని గురించి తెలిసి అతడి ఆశ్రమానికి చేరుకున్నాడు. ఆ సమయంలో పుండరీకుడు తల్లిదండ్రులకు సేవ చేయడంలో తలమునకలై ఉన్నాడు. కృష్ణుడి రాకను తెలుసుకున్న పుండరీకుడు తాను తల్లిదండ్రుల సేవల్లో నిమగ్నమై ఉన్నానని చెబుతూనే ఒక ఇటుకరాయిని విసిరి దానిపైన కూర్చోమంటూ స్వామికి చెప్పాడు. తల్లిదండ్రుల పట్ల అతడు చూపించే భక్తికి ముగ్ధుడైన కృష్ణుడు కూడా పుండరీకుడు వచ్చే వరకు ఆ ఇటుక మీదనే నిల్చుండిపోయాడు. కాసేపటికి పుండరీకుడు వచ్చి స్వామిని పూజించి క్షమించమని కోరి ఆ ప్రాంతంలోనే ఉండిపోమని వేడుకున్నాడట. దాంతో స్వామి అనుగ్రహించి ఉన్న చోటే శిలగా మారిపోవడంతో అక్కడ ఆలయాన్ని నిర్మించారు. క్రీస్తు శకం పద్నా పన్నెండవ శతాబ్దంలో మరాఠా సాధువు జ్ఞానేశ్వర్ మహారాజ్ ఈ ఆలయాన్ని నిర్మించినట్లుగా చెబుతారు. మరాఠీలో ఇటుకను విట్ అని, కన్నడంలో విట్టు అని పిలుస్తారు. అందుకే స్వామిని విఠల, విఠోబా వంటి పేర్లతో పూజిస్తున్నారు. ఈ ప్రాంతానికి పుండరీకుడు అని అనే పేరు వచ్చి పండరి ఈ పుండరీకుని పేరు మీద ఈ ప్రాంతానికి పండరీపురం అనే పేరు వచ్చింది. భీమానది ఒడ్డున ఉండే ఈ ఆలయంలో స్వామితో పాటు గణపతి, గరుడ, రుక్మిణి, సత్యభామ, రాధ, కాశీ విశ్వనాథుడు, రాముడు, కృష్ణుడు, కాలభైరవుడు, దత్తాత్రేయుడు, మహాలక్ష్మి, వెంకటేశ్వర స్వామి త తదితర విగ్రహమూర్తులను దర్శించుకోవచ్చు. ఈ ఆలయంలో ఏకాదశి ఏకాదశి తిథుల్లో ప్ర విశేష పూజలు చేస్తారు. ముఖ్యంగా ఆషాఢంలో వచ్చే తొలి ఏకాదశికి సుమారు నెల రోజుల ముందుగా వివిధ ప్రాంతాల్లోని స్వామి భక్తులు మెడలో తులసిమాలను ధరించి దీక్షను తీసుకుంటారు. అప్పటి నుంచి తొలి ఏకాదశికి ఆలయాన్ని చేరుకునేలా కాలినడకన యాత్రను ప్రారంభిస్తారు. అలా వచ్చేవారి వా వార్ వార్కారీలు అంటారు. రోజు నలభై యాభై కిలోమీటర్లు ప్రయాణిస్తూ రాత్రికి ఒక చోట బస చేస్తూ అనుక్షణం స్వామి చింతనతో గడుపుతూ చివరికి దేహు, అళంది అనే గ్రామాలను చేరుకుంటారు. అక్కడి నుంచి బృందాలుగా బయలుదేరి తొలి ఏకాదశికి ఆలయానికి చేరుకుని స్వామిని పూజిస్తారు. ఆ రోజున స్వామి విగ్రహానికి భుజాలపైన మోసుకుంటూ ఊరేగింపుగా చంద్రభాగ నది ఒడ్డుకు తీసుకుని వస్తారు. ఆ నది నీటిలో స్వామిని అభిషేకించి మళ్ళీ ఆలయానికి తెస్తారు. ఒకప్పుడు మహారాష్ట్ర, కర్ణాటకే పరిమితమైన ఈ యాత్ర క్రమ క్రమంగా ఒడిశా, తమిళనాడు, తెలంగాణ తదితర ప్రాంతాలకు విస్తరించింది. అలాగే కార్తీక ఏకాదశి నుంచి పౌర్ణమి వరకు ప్రత్యేక ఉత్సవాలు నిర్వహిస్తారు. ఆ సమయంలో విష్ణువు తులసులకు వివాహం జరిపించే వేడుక కన్నుల పండుగగా ఉంటుంది. మహారాష్ట్ర ప్రభుత్వము ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించుకో నిర్వహిస్తారు. పాండురంగ విఠల ఆలయం మహారాష్ట్రలోని పండరీపురంలో ఉంటుంది. విమానంలో రావాలనుకునే భక్తులు పూణే విమానాశ్రయంలో దిగితే అక్కడి నుంచి సుమారు రెండు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ ఆలయాన్ని చేరుకుందుకు ప్రైవేటు వాహనాలు ఉంటాయి. లేదంటే హైదరాబాద్ నుంచి కర్ణాటక మీదుగా రైల్లో చేరుకోవచ్చు. నిజామాబాద్, బాసర నుంచి మహారాష్ట్రకు నాందేడ్ మీదుగా కూడా రైల్లో వెళ్ళొచ్చు.